యొక్క ప్యాటర్న్ తీసుకొని అసలు ఆ ప్యాటర్న్ ప్రకారం ఏముంది అనేది చూద్దామండి. వీరి యొక్క ప్యాటర్న్ కనుక మనం తీసుకుంటే pattern three five four three, ఇది వీరి ప్యాటర్న్. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క డిజిట్ మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుందని తెలుసుకున్నాం కదా. దాన్ని అంటే ఇంతకుముందు ఏం చేసామంటే చెప్పుకున్నాం, ఇప్పుడు దాన్ని డీటెయిల్గా రాసుకుందామండి. First zero to fifteen years వరకు, జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు త్రీ ఉంటుంది. మరి ఈ త్రీ డేట్లో ఉంటే ఎలా ఉంటుంది, మంత్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒక టేబుల్ ఉంటుంది మనకి. డేట్లో ఉంటే గుడ్, బాగుంటుంది, నో ప్రాబ్లం, సో గుడ్. తర్వాత పదహారు టు ముప్పై, ఈ పదహారు టు ముప్పై నడుస్తుంది ఐదు, ఐదు ఎక్కడున్నా బాగుంటుంది, సో గుడ్. తర్వాత ముప్పై ఒకటి టు నలభై ఐదు ఇయర్స్, ఎక్కడైనా నాలుగు, ఇది కూడా ఎక్కడున్నా బాగానే ఉంటుంది, గుడ్. నెక్స్ట్ నలభై ఆరు టు అరవై ఇయర్స్ ఏముంది మూడు, మూడు డెస్టినీలో బాగోదు, బ్యాడ్. ఏం బ్యాడ్ అంటే అక్కడ హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇదేంటి ఒక ఫిక్స్డ్ ఫస్ట్ అంటే ఎక్కడ దాకా గుడ్డు ఫార్టీ ఫైవ్ దాకా. సో వీరికి జనరల్గా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు బాగుంటుంది, ఫార్టీ సిక్స్ తర్వాత కొంత హెల్త్ ఇష్యూ ఉంటుంది అని చెప్పొచ్చు మనం. ఇంతవరకు నో ప్రాబ్లం, బాగుంది. కానీ లోపలేం జరిగింది, ఈయన యొక్క లైఫ్లో ప్రవేశించిన వారి అందరి ద్వారా ఇతనికి ప్రాబ్లం క్రియేట్ అయింది. ఓకే, అయితే ఇక ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే మూడు ఐదు ఆరులు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఎందుకు ఉండాలి ఈ మూడు ఐదు ఆరులు అంటే, మూడుని ఏమంటారంటే లక్ నెంబర్ అంటారు, ఐదుని ఏమంటారు ప్లానింగ్ నెంబర్ అంటారు, ఆరుని మనీ నెంబర్ అంటారు. ఎవరి పేరులోనైనా మూడో నెంబర్ లేదనుకోండి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైనా ఈ మూడో నెంబర్ మిస్ అయిందనుకోండి, అంటే వారికి లక్ మిస్ అవుతుంది. అంటే అప్పుడు ఏం జరిగిద్ది, వారికి అదృష్టం ఉండదు. అంటే ఒక పనిని ఎంతో కష్టపడి సాధించుకోవాలి, కొద్ది కష్టపడగానే రాదు. మీరు గమనిస్తే కొంతమందికి వారు ఎక్కువ కష్టపడరు, కొద్ది కష్టపడితే చాలా ఫలితం వచ్చింది. అంటే వారి డేట్ ఆఫ్ బర్త్లో మూడు ఉందని అర్థం. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో త్రీ ఉంటుందో వారు కొంచెం కష్టపడితేనే ఆ పని మొత్తాన్ని కూడా చేజిక్కించుకోవచ్చు. ఇది అదృష్టం అన్నమాట. ఇక ఐదు ప్లానింగ్. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఈ ఐదు ఉంటుందో వారు ఏం ప్లాన్ చేస్తే అది పక్కాగా అయి తీరుతుంది. అంటే లీడర్షిప్ క్వాలిటీ కలిగి ఉంటారు. వాళ్ళు ఒకసారి కూర్చొని ఫోన్లోనే మొత్తం నడిపిస్తుంటారు. మీరు అలాంటి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూడండి, ఖచ్చితంగా ఐదు ఉంటుంది. నెక్స్ట్ ఆరు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఆరు ఉంటుందో వారి చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటుంది ఏదో విధంగా.
అతని డబ్బు కాకపోయినా సరే డబ్బు ఉంటుంది. ఎలా ఉంటుంది అతని డబ్బు కాకపోయినా అంటే అతను అకౌంటెంట్గా స్థిరపడతాడు. అంటే ఎప్పుడు డబ్బు చేతిలో మెదిలాడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటాయి. అయితే ఇక్కడ మన యొక్క ఈ పర్సన్కి డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? మూడు ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఈయనకి మూడు ఉంది, ఐదు ఉంది, ఆరు లేదు. మన గంగాధర్ గారికి మూడు ఐదు ఉన్నాయి, ఆరు లేదు. అంటే మూడు ఉంది కాబట్టి ఏంది? అదృష్టం ఉంది. ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది, తన లైఫ్లో ఎన్నో ఆటుపోట్లు వచ్చినాయి, ఎన్నో నెగిటివ్లు వచ్చినాయి, తట్టుకొని నిలబడగలిగారంటే లక్ ఉంది. తర్వాత ఐదు ఉంది, మంచి ప్లానింగ్ చేయగలుగుతాడు, బాగా ఆలోచించగలుగుతారు. ఆలోచించి ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇది చేస్తే ఎలా ఉంటుందని ఆ యొక్క ప్లాన్ ప్రకారం చేసుకోగలుగుతారు. ఇంతవరకు పక్కా. ఇక ఆరు మిస్ అయింది. మరి ఏమైంది? ఆరు మిస్ అయితే ఏమవుద్ది? మనీ ఉండదు. అంటే డబ్బు వస్తుంది, ఈ అదృష్టం ద్వారా ప్లాన్ ద్వారా డబ్బు వస్తుంది, కానీ చేతిలో నిలవదు. అంటే ఏమైద్ది? ఆ డబ్బుకు మించిన ఖర్చులు అనేవి అతను ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడేం చేయాలి మనం? మూడు ఐదులు ఉన్నాయి కాబట్టి ఈ ఆరుకు సంబంధించిన యువిడబ్ల్యూలలో ఒక మంచి ఫ్రీక్వెన్సీ ఉన్న డిజిట్ని వారి పేరులో మనం చేర్చాలి అని ఇక్కడ అర్థం అవ్వాలి మనకి. ఓకే, ఇది అయిపోయింది. ఇక వీరి యొక్క రాశి, ఈ రాశిని బట్టి వారి యొక్క లక్షణాలు, అలాగే వీరి యొక్క డేటు మూడు, ఈ మూడును బట్టి వారి యొక్క లక్షణాలు, అలాగే వీరి యొక్క సూర్యమానం ప్రకారం ఉన్న డేటు రాశి, ఈ రాశి ప్రకారం వీరి యొక్క లక్షణాలని మనం అవి చెప్పుకుంటాం. అది ఏ డేటుకు ఆ డేటే సపరేట్గా ఉంటుంది. వీరి యొక్క రాశి డేటు సూర్యమానం ప్రకారం రాశి అయితే వీరు బాగా మంచి నెమ్మదస్తులు, నిజాయితీ పరులు, తర్వాత జీవితం పట్ల భయము గౌరవం కలిగిన వారు, వీరు ఎక్కువ సంపాదించాలనే ఆశ కలిగిన వారు. అయితే వీరు మిడ్ పాయింట్గా అంటే మిడిల్ మధ్యవర్తిగా వీరు ఉండకూడదు. అలా ఉంటే వీరికి ప్రాబ్లం అవుతుంది. ఎక్కువ మానసిక సమస్యలు కూడా దాని వల్లనే వస్తుంటాయి. పరోపకారి యొక్క సహాయం వీళ్ళు ఉండకూడదు. అలా పరోపకార సహాయం చేసినప్పుడు అనుకోకుండానే వీరు ఇలా దీంట్లో బుక్ అవుతుంటారు. ఇలా ఈ యొక్క లక్షణాలని మనం చెప్పుకుంటూ ఉండొచ్చు. ఇవి కేవలం లక్షణాలు మాత్రమే, యాజ్ it ఈజ్గా హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఉండవు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అటు ఇటుగా ఉంటుంటాయి. ఓకే, ఇప్పుడు ఇవి అయిపోయాయి. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఇవన్నీ అయిపోయాయి. ఇక ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు మనం ఇక నేము చేయటానికి, వీరి యొక్క నేముని కరెక్షన్ are change చేయటానికి ఒక్కొక్క ఆయుధాన్ని మనం తయారు చేసుకోవాలి. దానికి మనం ట్రయాంగిల్ పేజీ తీసుకొని దాని దగ్గర నుంచి ఇక మనం కరెక్షన్ చేసే దిశగా వెళ్తున్నాం. వీరి యొక్క ప్రతి అణువణువు మనం ఏం చేసాం? దర్పణం పట్టాం, స్కానింగ్ చేసాం, మొత్తం క్లియర్గా మనకు తెలుస్తుంది.
ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను, ఇక కరెక్షన్కి ఏమేం కావాలి ఇప్పుడు చెప్పుకున్న మన నెగిటివ్స్ అన్నీ న్యూట్రల్ అయ్యి ఫుల్ పిల్లుగా వీరికి పాజిటివ్ వచ్చి వారికి స్వతహాగా ఏమైతే పదహారు నుంచి నలభై ఐదు దాకా అద్భుతంగా ఉండాలనుందో అవి ఉంటూ ఆ తర్వాత కూడా అద్భుతంగా కెరీర్ ఉండేలాగా మనం పేరు ఎలా సూచించాలో దానికి తగిన ఆయుధాలని ఒక్కొక్కటి ఎలా తయారు చేసుకోవాలి అది ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఓకే, మరి ఇక్కడ ఏం చేయాలి, మన యొక్క ఈ యొక్క నేముని ఇప్పుడు ఆ పర్సన్కు ఉన్నటువంటి నెగిటివ్స్, తనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, తనకి ఎవరెవరి ద్వారా ఏమేమి డిఫెక్ట్స్ ఉన్నాయి మొత్తం మనకు తెలిసింది. ఇప్పుడు అవన్నీ న్యూట్రల్ చేయటానికి నేములో ఎలాంటి కరెక్షన్స్ ఇవ్వాలో తెలియటానికంటే ముందు మనం కొన్ని ఆయుధాలని తయారు చేసుకోవాలని చెప్పాం కదా. దాంట్లో ఇది ఒక ఫేజ్, దీన్ని ట్రయాంగిల్ ఫేజ్ అంటాం మనం. ఈ ట్రయాంగిల్ పేజ్లో మనకి దాదాపు లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవాలి మనం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మూడు ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. దీన్ని మరలా యాజ్ టీజ్గా వేసుకోవాలి. అట్లాగే మూడు ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఏం లేదు, మనం ప్యాటర్న్ తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎన్ని కూడుకుంటే మూడు ఐదు ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది ఇరవై రెండు ముప్పై. ఇప్పుడు ఇక్కడ డేట్ సున్నా మూడు కూడితే మూడు, సున్నా ఐదు మంత్ ఐదు, పది పద్దెనిమిది ఇరవై రెండు అంటే నాలుగు, మూడు ప్లస్ సున్నా మూడు. ఈ ప్యాటర్న్ ఇక్కడ వేసుకుంటాం మూడు ఐదు నాలుగు మూడు. ఇది డెస్టినీ. దీన్ని బట్టి హార్మోనిస్ ఇక్కడ రాసుకోవాలి. మూడు ఉన్నప్పుడు హార్మోనిస్ ఏంటంటే ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది, ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది. అంటే ఏవైనా డెస్టినీస్ ఒకటి మూడు ఐదు ఏడులో ఒకటి ఐదు ఏడు ఉంటేనేమో హార్మోనిస్ ఒకటి మూడు ఐదు ఏడు వస్తుంది. అదే మూడు ఉంటేనేమో ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది వస్తుంది. అదే రెండు నాలుగు ఎనిమిదిలో రెండు ఉంటే రెండు నాలుగు ఎనిమిది, నాలుగు ఉంటే రెండు నాలుగు ఎనిమిది, ఎనిమిది ఉంటే రెండు నాలుగు ఎనిమిది. అలాగే ఆరు తొమ్మిది ఉంటేనేమో మూడు ఆరు తొమ్మిది. ఇది ఒక టేబుల్ ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనకి మూడు ఉంది కాబట్టి ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది అనేది హార్మోనిస్. ఇవే హార్మోనిస్ ఇక్కడ వేసుకునేటప్పుడు హార్మోనిస్ వాటి ఫేవర్స్ వేసుకోవాలి. హార్మోనిస్ ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది, దీనికి ఫేవర్స్ అంటే ఏం లేవు. అదే రెండు నాలుగు ఎనిమిది అనుకోండి ఫేవర్స్ ఒకటి ఐదు ఆరు ఉంటాయి. అదే మూడు ఆరు తొమ్మిది అనుకోండి నాలుగు ఐదు ఉంటాయి. అలాగే ఒకటి మూడు ఐదు ఏడు అనుకోండి రెండు తొమ్మిది ఉంటాయి. కానీ ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిదికి అవే అనమాట, ఇంకా ఫేవర్స్ కూడా అవే. ఇప్పుడు ఇక్కడ రూలింగు డెస్టినీ వేసుకోవాలి మూడు మూడు. ఇప్పుడు ఫస్ట్ ఇందులో ఈ రూలింగు డెస్టినీకి వ్యతిరేకమైన కొట్టేసుకోవాలి. మీకు ఇక్కడ బాగా కనిపించట్లేదు, ఇవే ఇక్కడ వేస్తా చూడండి. ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది ఇవి. ఈ యొక్క రూలింగ్లో ఉన్న మూడు డెస్టినీలో ఉన్న మూడుకి ఏమైతే యాంటీ ఉన్నాయో తీసేయాలి, డెడ్ యాంటీ. మూడు కంటే ఏడు డెడ్ యాంటీ.
అంతే. ఎనిమిది డెడ్ అంటే ఇక్కడ ఎనిమిది లేదు కదా, ఇక్కడ మూడే కాబట్టి అదే. ఇక మిగిలిన ఇక్కడ రాసుకోవాలి. ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. ఇది అయిపోయింది ఈ చాప్టర్. ఇక లక్కీ నెంబర్స్ ఏంటి ఇక్కడ రాసుకోవాలి. ఇప్పుడు లక్కీ నెంబర్స్ ఎలా వస్తాయి మనకి అంటే, లక్కీ నెంబర్స్ అంటే హార్మోనీస్, హార్మోనీస్ ప్లస్ జన్మ వైబ్రేషన్ అంటే ఇండెక్స్ ఆర్పి. ఇప్పుడు ఈ యొక్క హార్మోనీస్ ఏంటి? ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది హార్మోనీస్. మరి జన్మ వైబ్రేషన్ ఏంటి? Index R P. Index ఏంటి మనకి? ఆరు బై తొమ్మిది. ఇండెక్స్ ఆరు బై తొమ్మిది, ఆర్పి ఒకటి. ఇప్పుడు ఈ డైరెక్ట్గా ఉన్న అంకెలు ఈ డైరెక్ట్గా లేవు, ఫస్ట్ వీటిని తయారు చేసుకోవాలి మనం. ఆరు బై తొమ్మిది ఒకటి. ఫస్ట్ ఈ రెండు తీసుకుందాం. ఒకటి ఆరు, ఒకటికి ఐదు కలిపితే ఆరు, ఆరుకి నాలుగు కలిపితే ఒకటి, ఒకటి ఆరు ఏడు ఇలాగనమాట. మళ్ళీ ఒకటి తొమ్మిది తీసుకోవాలి. ఒకటికి ఎనిమిది కలిపితే తొమ్మిది, తొమ్మిదికి ఎంత కలిపితే ఒకటి అంటే ఒకటి కలిపితేనే, మరి తొమ్మిది ఒకటి కలిపితే ఒకటే వస్తుంది. ఇప్పుడు ఈ మూడు ఈ మూడు ఇవి మొత్తం కలిపితే లక్కీ నెంబర్స్ వస్తాయి. మరి మొత్తం కలుపుదాం. ఏముంది? ఫస్ట్ నుంచి రాసుకుంటే ఒకటి ఉంది, ఎన్నిసార్లు ఒకసారి రాసుకోవాలి. ఒకటి ఉంది, ఇక్కడుంది, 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 తీసుకున్నాం. రెండు లేదు. తర్వాత మూడు ఉంది, మూడు తీసుకోవాలి. తర్వాత నాలుగు ఉంది, సో నాలుగు తీసుకోవాలి. తర్వాత ఐదు ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఒక ఐదు సరిపోతుంది. తర్వాత ఆరు ఉంది, ఆరు తీసుకున్నాం. తర్వాత ఏడు ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఏడు తీసుకుందాం. తర్వాత ఎనిమిది ఇక్కడుంది, ఎనిమిది, ఎనిమిది తీసుకుందాం. తర్వాత తొమ్మిది. ఇది అంటే రెండు తప్ప అన్నీ వీరి యొక్క లక్కీ నెంబర్సే ఇవి. ఇక లక్కీ డేట్స్, డెస్టినీ మూడు నెలలకు లక్కీ డేట్స్ ఏంటంటే మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఏడు ముప్పై. ఏ నెలలోనైనా ఇవన్నీ కూడా వీరికి లక్కీ డేట్స్. ఇక లక్కీ కలర్ ఏంటంటే
గోల్డ్ గోల్డ్ ఎల్లో త్రీయే కదా సార్.
ఇప్పుడే చూస్తాం. ఇక లక్కీ కలర్స్ ఏంటంటే పసుపు వయోలెట్, పసుపు వయోలెట్. ఇక నేమ్ స్టార్టింగ్ లెటర్లు మనకి హార్మోనిస్ మూడు జతలు, ఒకటి మూడు ఐదు ఒకటి మూడు ఐదు ఏడు మూడు ఆరు తొమ్మిది రెండు నాలుగు ఎనిమిది. ఒకటి మూడు ఐదు ఏడు వచ్చాయనుకోండి డెస్టినీలు ఏ జేసిఎల్ఎన్ఈ. మూడు ఆరు తొమ్మిది వచ్చిందనుకోండి సిఎల్. రెండు నాలుగు ఎనిమిది వచ్చిందనుకోండి బికేఎం. ఈ యొక్క ఆరు ఎనిమిది పదకొండు, ఈ పదకొండు అక్షరాలే మనకు మెయిన్ స్టార్టింగ్ లెటర్లు. ఇవి కాకుండా సెకండరీ ఉంటాయి, అవి వద్దు, మెయిన్యే తీసుకోవాలి. సో ఇప్పుడు మూడు కాబట్టి ఏం తీసుకోవాలి మనం? ఏజేసిఎల్ఎన్ఈ, ఏజేసిఎల్ఎన్ఈ. ఇవి అంటే ఏంది నేమ్ స్టార్టింగ్ లెటర్ అంటే? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వీరి నేమ్ గనక వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో లేకుంటే దానిలో ఎంత కరెక్షన్ చేసినా నో యూస్. అప్పుడేం చేయాలి? ఖచ్చితంగా నేమ్ చేంజ్ చేయాల్సిందే. అలా చేయాల్సి వచ్చినప్పుడు ఆ చేసే నేమ్, ఆ చేసే కొత్త నేమ్ అనేది ఈ యొక్క లెటర్స్తో కనుక స్టార్ట్ చేస్తే తొందరగా పాజిటివ్ వస్తుంది. ఓకే, సరే, ఇది నెక్స్ట్ ఏంటి? ఇక నేమ్ టోటల్. ఇది ఇక నేమ్ టోటల్ ఎలా డిసైడ్ చేస్తాం అనేది చూద్దామండి.